ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో రాముడి మరణం గురించి తెలుసుకుందాం. రామాయణంలో దాగి ఉన్న రహస్యం ఏంటో, అసలు రామయ్య తన తనువుని ఏ విధంగా చాలించాడో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. రామాయణం మహాకావ్యం హిందువుల హృదయాలలో మరియు మనసులలో అపారమైన ప్రాముఖ్యతను కలిగి ఉన్న నవల అని కూడా చెప్పవచ్చు. హిందూ సంస్కృతి యొక్క ఇతిహాస పురాణాలలో ఒకటిగా పరిగణించబడే రామాయణం రాబోయే తరాలను ఆకర్షించే పాఠాలతో కూడిన ఇతిహాసాలను కలిగి ఉన్నది. రామాయణం సంస్కృతంలో వ్రాయబడిన ఒక పురాతన భారతీయ ఇతిహాసం. మహాభారతంలో పాటు ఇది హిందూ మతం యొక్క రెండు ఇతిహాసాలు లేదా పవిత్ర గ్రంథాలలో ఒకటిగా పరిగణించబడుతోంది. మహర్షి వాల్మీకి ఇతిహాసం కోసల రాజ్యంలోని అయోధ్య నగరానికి చెందిన పురాణ యువరాజు రాముడి కథను చెప్పుకుందాం. మహర్షి వాల్మీకి రాసిన ఈ నవల రాముడి కథను అనుసరిస్తుంది మరియు ఈ ఇతిహాసం పూర్తి అయిన తర్వాత చాలా కాలం పాటు నిలిచి ఉన్న ప్రశ్నలలో ఒకటి రాముడి విధి మరియు అతని మరణం. అసలు రామాయణంలో రాముడి మరణం గురించి ప్రస్తావించబడలేదు. రామాయణం శ్రీరాముని జీవితాన్ని వివరిస్తుంది మరియు ఆయన తన చర్యల ద్వారా సూచించిన విలువలు మరియు సద్గుణాలకు మార్గదర్శకంగా పనిచేస్తుంది. తన వనవాసం నుండి అయోధ్యకు తిరిగి వచ్చిన తర్వాత అతను వందల సంవత్సరాలు భారత ఉపఖండానికి చక్రవర్తిగా ఉన్నాడని ప్రజాదరణ పొందింది. అసలు రామాయణం ఇతిహాసం రాముడు రావణుడిపై విజయం సాధించడంతో ముగుస్తుంది మరియు రాముడు అయోధ్యకు తిరిగి వచ్చిన తర్వాత జరిగిన సంఘటనల గురించి ఇంకేమీ ప్రస్తావించదు. రామాయణంలో ఆయన ఎలా మరణించాడనే దాని గురించి ఎటువంటి సూచనలు లేనప్పటికీ ఇతర పురాతన రచనలు చెబుతున్నాయి. అయోధ్యకు తిరిగి వచ్చిన తర్వాత రాముడి జీవితం గురించి వాల్మీకి రామాయణంలో ఎటువంటి సమాచారం లేదు. కాలదేవుడు ఆ స్థానంలో రాముడిని సందర్శించాడు. పద్మపురాణంలోని ఒక ఇతిహాసం ప్రకారం ఒకరోజు శ్రీరాముడు తన ఆస్థానంలో ఉన్నప్పుడు ఒక వృద్ధ సాధువు వచ్చి అతనితో ఏకాంతంగా ఏదో మాట్లాడాలని అడిగాడు. అంగీకరించిన తరువాత రాముడు ఆ ఋషిని ఒక ప్రైవేట్ గదిలో పక్కకు తీసుకెళ్లి సంబంధిత విషయాన్ని చర్చించాడట. రాముడి తమ్ముడు లక్ష్మణుడు తలుపు బయట వారి కోసం వేచి ఉన్నాడు. రాముడు సాధువుతో ఒంటరిగా ఉన్నప్పుడు గదిలోకి మరెవ్వరినీ అనుమతించవద్దని తన సోదరుడికి చెప్పాడట. గదిలోకి ప్రవేశించిన లేదా వారి సంభాషణకు అంతరాయం కలిగించడానికి ప్రయత్నించిన ఎవరికైనా మరణశిక్ష విధించబడుతుందని ఆయన అన్నారు. గదిని కాపాడటంలో లక్ష్మణుడు కర్తవ్యనిష్ఠుడు అయ్యాడు. లక్ష్మణుడు తన సోదరుడికి అంకిత భావంతో కూడిన తోబుట్టువు మరియు విశ్వాసపాత్రుడు. అందువల్ల తన విశ్వాసాలకు కట్టుబడి లక్ష్మణుడు గౌరవనీయుడు మరియు సాధువు మరియు అతని సోదరుడికి తన మాట ఇచ్చి తన సోదరుడు మరియు సాధువు వదిలి వెళ్ళిన గదిని నమ్మకంగా కాపాడటానికి బయలుదేరాడు. ఇక కాలదేవుడు తన నిజరూపాన్ని వెల్లడిస్తాడు. రాముడు సాధువును తన సందర్శనానికి గల కారణమేమిటో తెలుసుకోవడానికి అడిగాడు. దీనికి ప్రతిస్పందనగా సాధువు దాని వెనుక ఏదో దాగి ఉన్న అర్థముందని సూచించే విధంగా నవ్వాడు. దీని అర్థమేమిటో రాముడు త్వరగా అర్థం చేసుకున్నాడు. ఈ సమయంలో సాధువు తన అసలు రూపంలో తనను తాను చూపించుకున్నాడు. అతను నిజానికి కాలదేవుడు సాధువు రూపాన్ని తీసుకున్నాడు. రామునికి భూమిపై తన సమయం ముగిసిపోతుందని, తన అవతార లక్ష్యం ఈ సమయానికి నెరవేరిందని, తన నివాసానికి తిరిగి వెళ్లాల్సిన సమయం ఆసన్నమైందని గుర్తు చేయడానికి అతన్ని వైకుంఠం నుండి పంపించారు. ఈ సందేశాన్ని వైకుంఠం నుండి తీసుకువెళుతూ కాలదేవుడు రాముడికి అదే తెలియజేస్తాడు. దుర్వాస మహర్షి రాక ఇప్పుడు తెలుసుకుందాం. సరిగ్గా ఈ సమయంలోనే దుర్వాస మహర్షి అకస్మాత్తుగా భౌతిక కాయం పొంది ఆ నిమిషంలోనే లక్ష్మణుడు తనకు శ్రీరాముని దర్శనం కల్పించాలని అడిగాడు. తన ఊహించని సందర్శనంతో లక్ష్మణుడు ఆశ్చర్యపోయినప్పటికీ అతను మునికి మరియు అతని సోదరుడికి ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నాడు మరియు దుర్వాసుని ఆజ్ఞను మర్యాదగా తిరస్కరించాడు. దుర్వాస మహర్షి రాముడిని తన ఆవరణలోనికి రానివ్వకపోవడం అమర్యాదకరమని భావించి రాముడిని శపిస్తానని బెదిరించాడు. దుర్వాసుడు కోపంగా ఉంటాడని అందరికీ తెలిసిన విషయమే. చిన్నపాటి రెచ్చగొట్టినా అతను చిరాకుపడి ఇతరులను శాపాలతో శిక్షిస్తాడని అందరికీ తెలుసు. రాముడికి దుర్వాస మహర్షి ఇచ్చిన శాపమేమిటో, శ్రీరాముడు తన సాధువుతో తన సమావేశం ముగించే వరకు వేచి ఉండమని దుర్వాస మహర్షిని అనేక సార్లు అభ్యర్థించినప్పటికీ ఆ మహర్షి వెంటనే కోపగించుకున్నాడు. శ్రీరాముడిని శపిస్తానని చెప్పి లక్ష్మణుడిని బెదిరించడంతో లక్ష్మణుడు చాలా సంక్లిష్టమైన పరిస్థితుల్లో పడ్డాడు. తన సోదరుడి పట్ల తనకున్న అచంచలమైన విధేయతతో అచంచల విశ్వాసానికి పేరుగాంచిన లక్ష్మణుడు ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఇరుక్కుపోయాడు. దుర్వాస మహర్షి కోపం నుండి తన సోదరుడిని కాపాడటానికి లక్ష్మణుడు తన నిర్ణయం తీసుకుని స్వయంగా గదిలోకి నడిచాడు. శాపాన్ని ఆపడానికి అతను తన ప్రాణాలను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ తన సోదరుడిని విడిపించడానికి ఎక్కువ మొగ్గు చూపాడు. చివరికి ఋషి కోరికలను మన్నించి ఆ స్థలంలోకి ప్రవేశించాడు. రాముడి సందిగ్ధత లక్ష్మణుడు ఊహించని విధంగా గదిలోకి ప్రవేశించినప్పుడు రాముడు ఆశ్చర్యపోతాడు. కానీ దుర్వాసుడి నుండి తనను రక్షించడానికి తన ఉనికి అవసరమని అతను త్వరగా గ్రహిస్తాడు. సమయం మించిపోతున్నందున మరియు వాగ్దానం నిలబెట్టుకోవలసి ఉన్నందున కాలదేవుడు లక్ష్మణుడిని రాజ్యం నుండి బహిష్కరించాలని ప్రతిపాదించాడు. ఇది మరణం కంటే దారుణమైన విధి. అందువల్ల రాముడు లక్ష్మణుడిని రాజ్యం వదిలి వెళ్ళమని ఆదేశిస్తాడు. రాముడు లేకుండా తాను ఎక్కడా జీవించగలడో లక్ష్మణుడు గ్రహించలేకపోయాడు.
తన అవతార లక్ష్యం నెరవేరిందని నిర్ధారించుకుని జలసమాధిలోకి ప్రవేశిస్తాడు. కాలదేవుడు అతనికి సీత శ్రీరాముని రాక కోసం ఎదురు చూడటానికి లక్ష్మణుని కంటే ముందే వైకుంఠం నుండి బయలుదేరిందని తెలియజేస్తాడు. ఆ తర్వాత వరుసలో లక్ష్మణుడు ఉన్నాడు. అతను వైకుంఠంలో రాముని సేవ చేయడానికి తనను తాను సిద్ధం చేసుకోవాల్సి వచ్చింది. నీటిలో పూర్తిగా మునిగిపోవడం ద్వారా మర్త్య వలయాన్ని విడిచిపెట్టడాన్ని జలసమాధి అంటారు. లక్ష్మణుడు వెళ్ళిపోయిన వెంటనే రాముడు ఒంటరిగా మిగిలిపోయాడు. మరియు అతను రామరాజ్యాన్ని స్థాపించి తన ప్రజలందరికీ న్యాయం చేసినందున ఇప్పుడు భూమిపై ఉండటంలో అర్థం లేదని భావించాడు. అతను ఒక తోబుట్టువుగా, తల్లిదండ్రులుగా మరియు జీవిత భాగస్వామిగా తన పాత్రను పూర్తి చేశాడు. అలాగే మంచివారిని భయపెడుతున్న లంక రాక్షసరాజు రావణుడిని నిర్మూలించడానికి భూమికి పంపబడిన దేవుడి అవతారంగా కూడా నటించాడు. తాను వెళ్ళిపోయిన తర్వాత అంతా సాధారణంగా జరుగుతుందని నిర్ధారించుకున్న తర్వాత వీడ్కోలు చెప్పే సమయం ఆసన్నమైందని నిర్ణయించుకున్నాడు. ఇక శ్రీరాముని జలసమాధి ఏ విధంగా జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. రామరాజ్య ప్రజలకు వారి నాయకుడు శ్రీరాముడు తన సోదరులకు మరియు వారి కుమారులకు అధికార బదిలీని ప్రకటించడానికి సమాచారం అందించాడు. అతను రాజభవనం నుండి బయలుదేరడానికి సిద్ధమవుతూ ఉండగా అయోధ్య నివాసితులలో ఎక్కువ మంది అతని చుట్టూ గుమికూడి తమను తమతో తీసుకెళ్లమని వేడుకున్నారు. వారితో కలిసి సరాయు నది యొక్క లోతైన ప్రదేశానికి నడిచి రాముడు వారందరికీ మోక్షాన్ని, అంతిమ విముక్తిని ప్రసాదించాడు. అతని ప్రజలు కూడా అలాగే భావించారు. ఇది నేటి వరకు మానవుల సమిష్టి స్పృహలో నిలిచి ఉన్న ఒక యుగపు చివరి రోజులను సూచిస్తోంది. వారి స్వంత సమయంలో, వారి స్వంత మార్గాల్లో రాముడు, లక్ష్మణుడు మరియు సీత అందరూ తమ ఇళ్లలకు తిరిగి వెళ్ళారు. కాబట్టి ఇది రాముడు ఎలా మరణించాడనే కథ. హిందూ పురాణాలలో గొప్ప యోధులలో ఒకరైన రాముడి మరణం రామాయణం అనే గొప్ప ఇతిహాసంలో వివరించబడలేదు. సరాయు నది ఒడ్డున అదృశ్యమయ్యాడని ప్రజాదరణ పొందినప్పటికీ శ్రీరాముడు భారతీయ సంస్కృతిలో అత్యంత ప్రియత ప్రియమైన మరియు గౌరవనీయమైన వ్యక్తులలో ఒకరిగా తన బలాన్ని నిలుపుకుంటున్నాడు. ఈ కథ ద్వారా రాముడి యొక్క మరణం గురించి మనం తెలుసుకోవచ్చు. ఈ చరిత్రని విన్న తర్వాత శ్రీరామనవమి సందర్భంగా ఈ చరిత్రని రాముని యొక్క గొప్పతనం గురించి పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి కథతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.